మనం విరిగిపోయినాయి అని పాడేసే వాటితోటే విరిగిపోయిన గాజులు, అలాగే కొన్ని కొన్ని విరిగిపోయిన కుండీలు అనమాట. వాటిని మళ్ళీ జాగ్రత్తగా అతికేసండి. అంటే అతికేసంటే వాటికి చిన్న చిన్న ఆపరేషన్ చేసేసండి. అలాగే మనం కుండీలకి సర్జరీ అనమాట చేసేసి ఆ కుండీల్లో అందంగా మొక్క వేసామనుకోండి, కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. అలాగే విరిగిపోయిన గాజులతోటి ఇలా చిన్నగా డెకరేషన్ కింద పెట్టుకుంటే కంటికి కూడా మనకి ఆ ఏరియాకు వచ్చిన వెంటనే మనకి నిండుగా కనిపించడంతో పాటు మనం వేస్ట్ని ఇలా ఉపయోగించుకున్నాం అని ఒక సాటిస్ఫాక్షన్ కూడా కదండి. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇదిగోండి, చక్కగా కంటికి ఎదురుగుండా పచ్చని మొక్క కనిపించింది అనుకోండి, మనకి ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది. ఆ పచ్చని మొక్క వేసుకోవాలి అంటే కుండీలు కావాలి కదా. మాటి మాటికి మనం మార్కెట్కి వెళ్ళి కుండీలు తెచ్చుకోవడం ఇవన్నీ కూడా కొంచెం శ్రమతోటి కూడుకున్నవే కదా. ఒకసారి తెచ్చి పెట్టుకున్నామంటే ఆ కుండీ చాలా కాలం మన దగ్గర మన్నుతుంది. చిన్న చిన్న డ్యామేజెస్ వల్ల లేదంటే ఏదో కారణాలతోటి పగిలిపోవడం జరుగుతుంది కదండి. ఆ పగిలిపోయిన కుండీల్ని పాడేయకుండా చక్కగా మనం మళ్ళీ మన గార్డెన్లో అవసరాలకు ఉపయోగపడేలాగా చేసుకోవచ్చు.
ఇంటికి దక్షిణం వైపు గోడ అండి ఇది. ఈ గోడకి చక్కగా ముగ్గులు వేశాక ఇక్కడ ఈ పైన మెష్కి ఒకేలా ఉండేలాగా మొక్కలు పెంచితే బాగుంటుంది కదా అని ఇలా ఈ మూడు కుండీలు సెట్ చేసామండి ఇక్కడ.
నేను ఇక్కడ మీకు 3 కుండీలు చూపించాను కదా, ఇప్పుడు ఆ 3 కుండీలు కూడా నేను మళ్ళీ ఎలా వాటికి రిపేర్ వర్క్ చేశాను అంటే ఒక కుండీ బాగానే ఉంది, మిగిలిన 2 కుండీలు కూడా కొంచెం అంటే ఇదే సైజు కుండీలు ఇదేలా ఉంటే బాగుంటుంది ఈ ప్లేస్లో అన్నట్టుగా మేము ప్లాన్ చేసుకున్నాం. అంటే ఆల్రెడీ ఒకటి బాగానే ఉంది, ముందు ఒకటే పెట్టాను, అక్కడ ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది అని మా వారు అనడంతో మళ్ళీ ఇంకొక 2 కుండీలు మార్కెట్ నుంచి వెళ్ళడం పని, వెళ్ళడం అన్నా మనకి పని, మళ్ళీ మార్కెట్లో అది కొనుక్కోవడం అన్నా పని. ఇదేమీ కాకుండా మనం దాన్ని కొంచెం విరిగిపోయిన వాటిని సెట్ చేసుకుని మనం పెట్టుకున్నాం అనుకోండి, డబ్బులు ఆదా చేసినట్టు అవుతుంది, వృధాగా ఒక వస్తువుని మనం పడేసుకోకుండా మనం రీసైకిల్ చేసినట్టు అవుతుంది. అలాగే మనకి అలా రీసైకిల్ చేసింది అంటే మనం అసలు కంటే కొసరు బాగుంటుంది అంటారు కదా, అలా మనం కొనుక్కున్న దానికంటే మనం అంత శ్రమపడి రీసైకిల్ చేసిన వస్తువు మన కంటి ముందు కనిపిస్తూ ఉందనుకోండి, కంటికి మనకి కూడా ఒక పాజిటివ్నెస్ వస్తుందండి. అండ్ మనం మన ఒక కొత్త వస్తువుకి సృష్టి చేసినట్టే కదా, పునఃసృష్టి చేసినట్టే కదా. అలాగే నేను ఈ విరిగిపోయిన కుండీలు మళ్ళీ నేను సెట్ చేశాను. ఎలా సెట్ చేశాను ఏంటన్నది, వృధాగా మిగిలిపోయిన రంగులు అండి. అంటే ఈ పెయింటింగ్ వర్క్ ఇదంతా జరిగినప్పుడు కొన్ని రంగులు మిగిలిపోయినాయి అనమాట. ఆ మిగిలిపోయిన రంగులు కూడా నేను మిక్స్ చేసేసండి ఉపయోగించాను. అలాగే దీనికి ఈ పార్ట్స్కి ఉపయోగించాను. దానివల్ల ఏమైందంటే మనకి వస్తువు వృధాగా పోలేదు, కంటికి కూడా ఆహ్లాదకరం, మానసికంగా కూడా మనం ఇటువంటి వృధాలు ఇవన్నీనండి అరికట్టడం వల్ల పర్యావరణానికి కూడా మంచిదేనండి. ఈ ప్లాస్టిక్లు, మన రంగులు ఇవన్నీ దిమ్మర పోసేసి అలాగే మట్టిలో కలిపేసామనుకోండి, ఆ భూమాత కూడా చాలా చాలా ఇబ్బంది పడిపోతుంది ఈ ప్లాస్టిక్ వల్ల. వీటిలన్నిటి వల్ల మనం ఉపయోగించే వస్తువులండి ఏదో ఒక రకంగా మనకి ఎక్కువ కాలం ఉపయోగపడుతూ ఉన్నాయనుకోండి, మనం పెట్టిన ఖర్చుకి మనకి రిటర్న్ వచ్చినట్టే కదా. ఆ రకంగా కుండీ ఆదాయం చేసుకున్నట్టు అవుతుంది, మనం మన సమయాన్ని కూడా ఒక మంచి పని కోసం కేటాయించినట్టు అవుతుంది. ఈ పార్ట్స్ని నేను ఎలా సెట్ చేశాను, ఎలా పెయింట్ చేశాను అన్నది పాత వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ మీకు చూపిస్తాను. మీరు వీడియో చివరి వరకు చూస్తే చాలా వివరాలు మీకు తెలుస్తాయి.
మనం మొక్కలు పెంచుతున్నప్పుడు అండి మట్టి బరువుకి కావచ్చు, లేదంటే కోతులు పడగొట్టడము, గాలి వల్ల ఆ కుండీలు పడిపోయండి, పగిలిపోతూ ఉంటాయి. ఆ పగిలిపోయినాయి కదా అని మనం పక్కన పడేసేకంటే వాటికి చిన్న చిన్న రిపేర్లు అండి, ఏం లేదు, ఏదన్నా కొంచెం చిన్న చిన్న హోల్స్ కింద పెట్టేసుకుని ఆ దారం పెట్టి కట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఆ కుండీ ఇంకా ఎక్కువ రోజులు మన్నుతుంది. ఆ వస్తువు కూడా వృధాగా పడేయకుండా మనం ఉపయోగించుకున్నట్టు అవుతుంది కదండి. ఇదిగోండి ఇలాగ నేను హోల్స్ కింద పెట్టేశాను. అలాగే ఆ దారం అది కూడా ఏది ఉపయోగిస్తున్నాను ఏంటి, ఎందుకంటే దారం అంటే అది కూడా ఎక్కువ రోజులు బలం ఉండదు కదండి, అది కూడా తెగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనం హోల్స్ కూడా చక్కగా డ్రైన్ హోల్స్ అవి అట్లోచలతోటి లేదంటే గార్ల ఊచలు ఉంటాయి కదా వాటితోటి కాల్ చేసుకునండి చక్కగా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుంటే మనకి కుట్టుకోవడం ఈజీ అయిపోతుందండి. అంటే దీనికోసం చిన్న చిన్నవి ఎలక్ట్రానిక్ కూడా ఉంటాయి. ఈ దారం కూడా లావు దారం అని అమ్ముతారండి, మందంగా ఉండేది. అలాగే సూది కూడా పెద్ద సూది ఉంటుంది. ఆ సూది తీసుకుని ఒక 4 వరుసలు ఎక్కించేసామనుకోండి, చక్కగా మనం ఈజీగా కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఎక్స్ లాగా వేసేసుకుని అటు ఇటు వేసుకుంటూ కుట్టుకున్నాం అనుకోండి, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఆ కుండీలు. ఇదిగోండి పూర్తిగా ముక్క ముక్కలు అయిపోయింది. అది మామూలుగా అయితే ఇంకా అసలు బయట పడేయాల్సిందే, నేను ఏదో టేప్ వేసి ఉపయోగిస్తున్నాను. ఇక ఆ టేప్ కాకుండా ఇది కూడా కుట్టేద్దాము అని చెప్పేసి మొత్తం అన్ని పక్కల పగిలిపోయింది చూసారా. తాత్కాలికంగా టేప్ చుట్టానండి, ఇంకా అలా కాదు దీన్ని కూడా కుట్టేద్దాము అని చెప్పేసి. ఇదిగోండి మనకి బియ్యం సంచులు ఇటువంటి సంచులకు వస్తుంది కదండి దారం, అది మామూలు మనం మార్కెట్లో తెచ్చే రీలు దారానికంటే కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ దారం మనం ఒకసారి ఇలా లాగేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి. అలా లాగేసుకుని పక్కన పెట్టుకుని ఆ దారం ఉపయోగించుకున్నామంటే మనం ఈ లావు దారం కంటే కూడా అది ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇగో చూసారా, మొత్తం టేప్ అంతా తీసేసి అన్ని పక్కల అట్లోస్ కాల్చి హోల్స్ పెట్టేశానండి. హోల్స్ పెట్టేసి నేను కుట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఎన్ని కుట్లు పడ్డాయో చూడండి దీనికి. పాపం మేజర్ యాక్సిడెంట్ అయిపోయిందండి ఈ కుండీకి. ఇది ఇంకొక కుండీ. అంటే నా దగ్గర ఈ స్క్వేర్ టైప్లో ఉన్నవి ఈ 3 కుండీలు ఉన్నాయండి. అంటే మిగిలినవి 2 వేరే పక్కన పెట్టేశాను, 5 తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ నీళ్ళు అయ్యి పోకుండా అండి ప్లాస్టిక్ కవర్ పెట్టేశాను. పెట్టేసి అన్ని కుండీల్లోనూ మట్టి సర్దేసండి.
అది కుట్టేయడం అయిపోయాక మొక్కలు వేసేసానండి. వేసేస్తే నాకు అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ 3 కుండీలు 3 రంగుల్లో ఉన్నాయండి. అదేమో వైలెట్ కలర్లో ఉంది, కనిపిస్తుంది కదండి ఆ దూరంగా ఉన్నది. ఇదిగోండి వైలెట్ కలర్లో ఉంది, పైగా కుట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నదేమో స్కై కలర్లో ఉంది. ఇది అసలు నేను స్టార్టింగ్లో పెట్టిన కుండీ అండి. ఇది బాగానే ఉంది, దీనికి ఏమీ డ్యామేజ్ అవ్వలేదు. ఇది కూడా డ్యామేజ్ అయిందేనండి. ఇది ఎల్లో కలరు. ఈ సందులో ఒకటేలా ఉండేలాగా మొత్తం ముగ్గులన్నీ పెట్టాం కదండి ఈ గోడకి. ఆ ముగ్గులతో పాటు కుండీలు మొక్కలు కూడా ఒకటే రకం ఉంటే బాగుంటుంది కదా అని అనిపించిందండి. అనిపించడంతో ఇలా మూడు మూడు రంగులు ఎందుకు అని చెప్పేసి ఇంట్లో మిగిలిపోయిన రంగులన్నీ కలిపేస్తాయండి. ఒక డిఫరెంట్ కలర్ వచ్చిందండి. ఆ కలరే సీసాలకి డబ్బాలకి ఇవన్నిటికి వేసి చక్క ముగ్గులు అయ్యి పెట్టి రీసైక్లింగ్ గురించి వీడియో కూడా చేశానండి. ఆ రంగు ఇంకా మిగిలిందనమాట. ఆ రంగుని శుభ్రంగా ఈ కుండీలకి వేసేసానండి. ఇదిగో చూడండి, అంటే నేను డబుల్ కోట్ వేసానండి. డబుల్ కోట్ వేయడంతో మనకి ఎప్పుడైనా సరే ఆ లోపల ఉన్న రంగు ఇంకా బయటికి రాదండి. అలాగా మొత్తం ఈ 3 కుండీలకి కూడా ఇదే కలర్ అండి. ఆ గ్రే కలర్ టైప్ అనమాట, ఆ మట్టి రంగులాగా మొత్తం మూడిట్లకి సేమ్ కలర్ వేసేసండి. సేమ్ ఒకటే రకం మొక్కలు. దీన్ని పోతాస్ అని, మనీ ప్లాంట్ అని రకరకాల కింద పిలుస్తారు కదండి. ఆ మనీ ప్లాంటే ఈ 3 కుండీల్లోనూ పెట్టేశాను అనమాట. ఈ 3 కుండీల్లోనూ పెట్టేయడంతో అండి ఈ ఏరియాకు వచ్చినప్పుడు అంటే అవి ఇంకా కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి. ఒకటేసారి చిన్న కుండీల్లో ఎక్కువ మొక్క పెట్టేసామనుకోండి, అది ఎక్స్ట్రా మళ్ళీ పెరగడానికి మనకి ఛాన్స్ ఉండదు. అందుకని మనం ఈ చిన్న చిన్న కుండీల్లో మొక్కలు వేసుకుంటున్నప్పుడు కొద్దిగానే పెట్టుకుంటే ఆ మొక్క పెరుగుతూ పెరుగుతూనండి మొత్తం కుండీ అంతా పరుచుకుంటుంది అనమాట. ఇది పాత మొక్కే కాబట్టి అండి మొత్తం కుండీ అంతా పరుచుకుంది. అవి కూడా చక్కగా అలాగే పరుచుకుంటాయి.
ఈ కుండీల గురించి మొత్తం అంతా డీటెయిల్డ్గా మీకు చూపించానండి. ఇక ఈ గాజులు కూడానండి మనకి చాలా కాలం వాడాక చెల్లిపోతూ ఉంటాయండి. అంటే చెల్లిపోవడం అంటే గాజులు ముక్కలైపోవడాన్ని చెల్లిపోవడం అని అంటారు. అలాగే కొన్ని ఓడిపోతాయండి. ఓడిపోవడం అంటే ఇళ్ళల్లో అన్నాం అనుకోండి, అది ఒక్క రకం సౌండ్ వస్తుంది. మనకి మామూలు గాజుకి దీనికి తేడా ఉంటుందండి, కొంచెం గుల్లగా వస్తుంది అనమాట. ఈ గాజుల్ని పడేయక్కర్లేదండి.
గాజు అతుకు ఊడిపోతే ఓటిపోవడం అంటారండి.
ఆల్రెడీ మీకు చూపించడం కోసం నేను చేసేసి ఉంచాను కొంత. ఒక గాజుకి గాజుకి లింక్ పెట్టేయడం. మనం దీనికోసం ఎటువంటి వస్తువు ఉపయోగించక్కర్లేదు, జస్ట్ మన చేతులే. ఈ గాజుని ఇలా అంటే కొద్దిగా గ్యాప్ వస్తుందండి. ఆ గ్యాప్ నుంచి మనం ఇది బాగా ఉన్న ఇవన్నీ కూడా ఓడిపోయిన గాజులే. ఆ ఓడిపోయిన గాజుకే మనం ఇలాగ జస్ట్ అనేస్తే రింగ్ లాగా దాని లోపలికి వెళ్ళిపోతుందండి. మీకు క్లోజ్లో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓడిపోవడం అంటే గ్యాప్ ఇస్తుంది అనమాట. ఆ గ్యాప్ని మనం ఇలా అనేసి ఇలా పెట్టేస్తే అయిపోతుందండి.
చూసారా, ఇదండి ఓడిపోవడం అంటే ఇదే. ఇలా గ్యాప్ వచ్చేస్తుంది. ఇటువంటి గాజులు వేసుకోకూడదు అంటారండి. ఎందుకంటే అది ఏ సమయంలో అన్నా చిట్లిపోయినా మన చేతికి ప్రమాదం. అందుకని పెద్దోళ్ళు ఏమని చెప్తారంటే ఓడిపోయిన గాజులు వేసుకోకూడదు అని దానికి ఏదో సామెత ముడి పెట్టేస్తారు. ఇదండి ఇంతే, జస్ట్ రింగ్ లాగా ఎక్కించేయడమే. ఇదిగోండి, మనం ఒక కాంబినేషన్ ఉండేలాగా చూసుకుంటే అండి, గ్రీన్ గ్రీన్ పక్కన వచ్చేసింది. అలా కాకుండా డిఫరెంట్ కలర్స్, బ్లూ బ్లూ పక్కన, ఇటు పక్కన రెడ్ పెట్టాను, ఇటు పక్కన గ్రీన్ పెట్టాను, ఇటు పక్కన యాష్ కలరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండేలా చూసుకుంటే అండి. ఇది కూడా మనం మార్చాలంటే నిమిషం పని అండి. ఇదిగోండి, ఇది జస్ట్ ఇక్కడ ఈ ప్లేస్లో మనం ఎక్కించాం కదా, ఆ ప్లేస్ నుంచి తీసేసి ఇప్పుడు బ్లూ గాజు ఎక్కించేసాను అనుకోండి, ఇక్కడ కలర్ కూడా మారిపోద్ది. ఇలా మనకి ఒకసారి చేసుకున్నాక మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు, చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఇలాగా మనం ఇక ఉపయోగించని గాజులే కదండి ఇవి. ఇలా ఓడిపోయిన గాజులు అలాగా వేసుకోం కదా, వాటిని హ్యాంగింగ్ చేసుకునండి మనం ఎక్కడన్నా తగిలించుకుంటే దానికి ఇటువంటి కుచ్చు ఏదన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఈ కుచ్చు ఇక్కడ గ్రీన్ గ్రీనే కదా, కింద పెట్టి చూపిస్తాను. ఇలా పెట్టేసామంటే చక్కటి హ్యాంగింగ్ తయారైనట్టే. ఇవి ఇలా తగిలించేసాం అనుకోండి, మన ఇంటికి కూడా అందమే కదా. ఇలాగా మనం ఓడిపోయిన గాజులు, అలాగే ఊలు, లేదంటే చీర కుచ్చులు కూడా మనకి పాడైపోయినవి ఉంటాయి, అటువంటివి వీటికి ఇలా తగిలిచ్చేస్తాయండి. మన ఇంటికి ఒక కొత్త రకం హ్యాంగింగ్ తయారు చేసుకున్నట్టు అవుతుందండి. మనం వృధాగా పాడేసే వస్తువులతోటండి అందమైన హ్యాంగింగ్స్ కింద ఈ గాజులతోటి చేసుకోవచ్చు. అలాగే ఈ కుండీలు కూడా అండి మనం చిన్ని మొక్క వేసి చక్కగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.